మహమ్మద్ ప్రవక్త మహానుభావుడు ఒక కాలం దగ్గర కూర్చుని ఉంటే ఎర్ర తేలు మండ్రగబ్బ అంటారు పైకి ఎక్కుతుంది ఈయన ప్రవక్త కదా దైవ పురుషుడు జాలి ప్రవక్తలందరికీ అదే కదా లక్షణం యేసుక్రీస్తు అయినా బుద్ధుడైనా దాని శ్రీరాముడైనా శ్రీకృష్ణుడైనా మహమ్మద్ అయినా జాలి ఎక్కువ అందుకంటే అందుకని దాన్ని చేతుల్లోకి తీసుకుని పైకి ఎక్కిస్తున్నాడు గబ్బ కుట్టేస్తున్నాడు బాబు తేలంతా ఉళ్ళంతా చేయంతా కుట్టేసి ఎర్రగా ఎత్తులు వచ్చేస్తుంది దాన్ని ఈయన ఎక్కించినప్పుడు పిచ్చి కాకపోతే కానీ జాల ఎంతే పాపం ఎక్కడైపోతుంది గట్టు మాటిమాడికి దొల్లిపోయి కింద పడిపోతుందని దాన్ని ఎక్కించేట్టు ఎక్కిస్తున్నట్టు అదేమో చే కుట్టేస్తుంటే మళ్ళీ పాపం వదిలేస్తున్నాడు తట్టుకోవాలి కదా వదిలేస్తాడు మళ్ళీ అది పడుతుంది మళ్ళీ ఎక్కుతుంది మళ్ళీ ఎక్కిస్తున్నాడు తెలియదా అది విషపురు కానీ అయినా చేస్తున్నావు ప్రయత్నం దాన్ని ఎక్కించాలి గట్టి ఈయన ప్రయత్నం దానికి అర్థంగా అది కుట్టేస్తుంది అంతక్షోభ భరించి దాన్ని గట్టెక్కించే ప్రయత్నం చేస్తుంటే గొర్రెలు కలుసుకునే గొల్లవాడ వచ్చి ఏమయ్యా నువ్వేం ప్రవక్తమయ్యా పెద్ద ఏవో గొప్ప విషయాలు చెప్పి ఉంటాయి నీకు మా అసలు అది విషపురువు దాని బొత్స సహజ లక్షణమే కొట్టడం ఉపకారం అపకారం తీయకుండా కూడుతుంది అది దాన్ని పట్టుకుని పైకెక్కిస్తాబే పిచ్చి కాకపోతే వెంటనే ప్రవక్త అన్నట్ట అది విషపురుగే దాని సహజ లక్షణమైన కొట్టడం అది మానప్పుడు నేను అమృత పురుగుని నా సహజ లక్షణమైన పరోపకారం నేను ఎందుకు మానాలి అన్నట్ట అది మానవులు నేర్చుకోవలసింది అది విషపు జీవి నేను అమృతజీవిని మానవులు అమృతవంతులు అన్నారు వేదాల్లోనూ ఇతర ఉపనిషత్తుల్లోనూ ఏ ధర్మమైనా చెప్పింది అంతే నేనెందుకు చెడ్డవాడు చెడ్డదానికి దానికంత పట్టుదల ఉంటే దాని లక్షణం ప్రకారం కొడుతుంటే మంచివాడిని నాకెందుకు ఉండే పట్టుదల మనం ఏం తప్పు చేసేవాళ్ళు మాట్లాడడానికి భయపడాలి పోట్లాడడానికి భయపడాలి అవసరమైతే ధర్మం కోసం ఇది సన్మార్గ రక్ష ఉన్మత్త శిక్ష